స్వాతంత్ర సమర యోధుడు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన సర్దార్ గౌతు లచ్చన్న ఆశయ సాధనకు అందరూ పునరంకితం కావాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వం సర్దార్ గౌతు లచ్చన్న 116వ జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించడం వలన మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, బత్తుల బలరామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Ganni Krishna, AMC chairman Marni Vasudev, Janasena city అధ్యక్షుడు వై శ్రీను, కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేశారు. గౌడ శెట్టి బలిజ సంఘ గౌరవ అధ్యక్షులు బుడ్డిగ శ్రీనివాస్, అధ్యక్షులు రెడ్డి రాజు, ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రవి, పీఎంకే సత్రం చైర్మన్ రెడ్డి మణి తదితరుల ఆధ్వర్యంలో స్థానిక వై జంక్షన్లో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన సేవలను కొనియాడారు. కూటమి పార్టీల నాయకులు, శెట్టి బలిజ సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయన యొక్క జయంతి వేడుకల్లో పాల్గొనడం అన్నది ఒక రాజమండ్రి సిటీ నియోజకవర్గ ప్రజాప్రతినిధికి ఒక అదృష్టంగా భావిస్తున్నా, వ్యక్తిగతంగా ఆ కుటుంబంతో ఉన్న సత్సంబంధాలు మరవలేనివి.
వారి యొక్క జయంతిని పురస్కరించుకొని 166వ జయంతి కార్యక్రమంలో పెద్దలు ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా బీసీ కులాలకి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. కేవలం ఖచ్చితంగా బీసీ కులాలకి గత ప్రభుత్వ హయాంలో అన్ని అన్యాయాలు జరిగినాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి బీసీ కులాలకు న్యాయం చేస్తుంది. గౌతు లచ్చన్న గారి యొక్క ఆశయ సాధనలో కూటమి ప్రభుత్వం నడుస్తుందని.
లచ్చన్న గారు ఎన్జి రంగా గారిని స్వతంత్ర పార్టీ తరపున శ్రీకాకుళం తీసుకెళ్ళి ఎంపీగా చేశారు. ఎన్జి రంగా గారిది గుంటూరు, కానీ శ్రీకాకుళంలో ఎంపీగా చేయడం అంటే లచ్చన్న గారే ఆయన ఎంపీ చేశారు. అంటే లచ్చన్న గారు ఏం చెప్తే అది శ్రీకాకుళంలో నడిచేటువంటి పరిస్థితి.
ఆయన అందరివాడు, కొందరివాడు కాదు, అందరివాడు. రాజకీయాల్లో కొంతమంది తలకాయ ఒకసారి అధికారంలో రావడంతో తలకాయలు పండిపోయినట్టుగా ఫీల్ అవుతారు. ఇది మా రాజ్యం, మా రాష్ట్రం, మా సొంతం అనే భావనలో వెళ్తూ ఉంటారు. అది తప్పు. నిరాడంబరంగా ఉన్నారు లచ్చన్న గారు, నిరాడంబరంగా ఉండేవారు. మా స్వగ్రామంలో ఆయనకి 100 బళ్ళతోటి ఊరేగింపు చేశారు. ఆ రోజుల్లో ట్రాక్టర్లు కానీ ఏమీ లేవు. లచ్చన్న గారిని, రంగా గారిని తీసుకొచ్చి మా స్వగ్రామంలో 100 ఎడ్ల బళ్ళతోటి ఘనంగా మందిరాలు కట్టి ఊరేగింపు చేసిన రోజులు మేము గుర్తు తెచ్చుకుంటా ఉన్నాం. అలాంటి మహావ్యక్తికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఈ రోజున నిజంగా మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ పార్టీ కలిసి ఈ రోజున సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతిని రాష్ట్ర ప్రభుత్వ అధికారిక కార్యక్రమంగా ప్రకటించడం అనేది మేమందరం కూడా ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం ప్రకటించిన వెంటనే మరి ప్రతి సంవత్సరం చాలా ఎప్పుడు కూడా మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ వచ్చే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఈ రోజున ఇక్కడ జరగడానికి కారకులవడం వారిని ప్రత్యేకంగా మా సంఘం తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
లచ్చన్న గారు 116వ జయంతి సందర్భంగా మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మరి అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న గారు ఈవేళ పెద్దలందరూ కూడా ఈ వెనకబడిన కులాల్లో, గీత కులాల్లో పుట్టినా కానీ ఆయన అందరివాడు.
గౌడ శెట్టిబలిజ ఈడిగ శ్రీశయన యాత సభలు జరిగేవి. ఆ సభలు జరిగిన టైంకి ఇదే నెలలో ఆయన సభలు రాజమండ్రిలో జరపడం ఆనవాయితీ. ఆయనకి సొంత ఇల్లు మేడూరు హోటలనే అనుకునేవాళ్ళం చిన్నతనంలో మేము. ఎందుకంటే ఆయన పూర్తి స్థాయిలో ఒక పులస పులస కూరంతా తినేవారు ఆయన. అలాగే ఆయనకి వడ్డింతున్న టైంలో ఆయన అనుభవాలు చెప్పేవారు. రాజమహేంద్రవరంలో 100 రోజుల పైన ఈ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారని ఆయన తెలపడం జరిగింది.